ఇంతవరకు శివశక్తి అండర్లో వచ్చినటువంటి సినిమాలన్నిటితో పోల్చుకుంటే యాజ్ ఏ ఆడియన్గా ఈ చిత్రం పైన మీకు వచ్చినటువంటి ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి?
మిగిలిన సినిమాల విషయంలో కథ అంతా కూడా ఒక ఒక ఫ్లాట్‌గా ఒక ట్రాక్‌లో వెళ్తుంది. దాన్ని ఊహించడం అసాధ్యమేమీ కాదు. ఈ ట్రాక్‌లో వెళ్తుంది కాబట్టి ఎండింగ్ పాయింట్ ఇది అని చెప్పి ఊహించొచ్చు.
గెస్ చేయొచ్చు.
కానీ ఇందులో ఎవరూ ఊహించనటువంటి ఒక ట్విస్ట్ ఉంది.
అవును, మనం ప్రివ్యూ షో చూసాం కదా, ఆ రోజు అందరూ కూడా తెలియనటువంటి ఒక భావనలోకి వెళ్ళిపోయారు.
అవును.
నేను ఆ రోజు కామెంట్స్ కూడా చేశాను, దారి తప్పినటువంటి గొర్రె బిడ్డలు చూడాల్సిన చిత్రం ఇది అని. ఒక మచ్చ మాత్రం మీ మీద ఎప్పటికీ బలంగా ఉంటుంది, అది మీరు క్రైస్తవ మతం మీద డైరెక్ట్గా చేసే దాడి.
సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది నా క్యారెక్టర్‌కే. యేసుని ఒక మంచి మనిషిగా గౌరవిస్తాం.
క్రైస్తవ్యానికి మాఫియాకి తేడా ఏంటి?
క్రైస్తవ మతం అనేది వ్యక్తిగతమైనది. వ్యక్తిగతంగా నేను ఒక క్రైస్తవ విశ్వాసిని, నా మతాన్ని నేను ఆచరించుకుంటాను అంటే నాకేం సమస్య లేదు. కానీ ఆ మతాన్ని ఇంకొక మతాన్ని నాశనం చేయటానికి
చాలామంది మిమ్మల్ని క్రైస్తవ ద్వేషులుగా చూస్తారు, కానీ మీ అంత క్రైస్తవ ప్రేమికులు ఇంకొకరు లేరని నా ఒపీనియన్.
క్రైస్తవుల కోసం నేను తపన పడుతున్నంతగా, నేను పనిచేస్తున్నంతగా ఇంకెవరు చేయట్లే.
మీ సన్నివేశం ఏదైతే ఉందో అక్కడ మీరు పేల్చిన డైలాగులు ట్రెండింగ్గా నిలిచిపోతాయి.
అవును. ఆ!
నాకు తెలిసి
ప్రతి ఒక్కళ్ళకి ఆ డైలాగ్స్ అయితే అసలు రామబాణాల్లాగా గుచ్చుకున్నాయండి.
జార్జ్ సోరోస్ అని పదం కూడా వాడారు మీరు, డైలాగ్ కూడా వాడారు.
అవును.
అండ్ జార్జ్ సోరోస్ గురించి మీకేం తెలుసు అండ్ ఆయనతో ఏంటి ప్రమాదం ఉంది మనకి?